హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గురు చరిత్ర పారాయణం ఒక్క రోజులోనే ఎలా కంప్లీట్ చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ ఒక్కరోజు పారాయణం కోసం పాటించవలసిన నియమాలు, అలాగే ఏ విధంగా చేయాలో కూడా అతి సులభమైన పద్ధతిలో గురు పారాయణం ఎలా చేసుకోవాలో చూద్దాము. గురువు అనుగ్రహం కావాలంటే కనుక మనం గురువు పాదాలని ఆశ్రయించాలి. మన ఆది గురువు అయిన దత్తాత్రేయ స్వామి పాదాలు పట్టుకుంటే చాలు. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా కూడా మనకి గురువు బలం ఉంటేనే వాటి ఫలితం లభిస్తుంది. దానికోసం మనం గురువుని తప్పకుండా పూజించాలి. ఈ గురుచరిత్ర పారాయణం దత్తాత్రేయుడి ఆవిర్భావం గురించి ఉంటుంది. దత్తాత్రేయుడు ఎక్కడ జన్మించాడు, అలాగే మానవ రూపంలో ఆయన పాదస్పర్శ చేసిన ప్రదేశాలు ఎలా అవతరించారో వాటి గురించి అన్నిటి గురించి ఉంటుంది. ఈ గురుచరిత్ర పారాయణం సప్తాహ పారాయణం చేస్తారు. అంటే వారం రోజుల్లో కంప్లీట్ చేసి ఇది రోజుకి కొన్ని అధ్యాయాలు ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు చదువుకుని ఇలా పూజ చేసుకుని చేసుకుంటారు. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. చాలామందికి అలా చేసుకుందామనే ఉంటుంది, కానీ కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కుదరకపోవచ్చు. అలాగే కొంతమందికి నియమాలు పాటించడం సాధ్యం కాకపోవచ్చు. అంటే డైలీ తలస్నానం చేయడం, అలాగే నేలపైన పడుకోవడం అలాంటివి కొంతమందికి సెట్ కావు కదా. అలాంటి వాళ్ళు ఒక్క రోజులో పారాయణం కంప్లీట్ చేసుకోవచ్చు. మనం సప్తాహ పారాయణం చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో ఈ ఒక్క రోజులో కూడా మనం నియమనిష్టలతో భక్తి భావంతో చేసినట్లయితే కనుక ఒక్క రోజులో చేసిన పారాయణానికి కూడా అలాంటి ఫలితమే లభిస్తుంది. అసలు గురుచరిత్ర పారాయణ చేయాలని థాట్ రావటమే ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే గురుచరిత్ర పారాయణం చేయాలన్నా అసలు చేయలేరు చాలామంది. మొదలు పెట్టాలన్నా కూడా చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆయన అనుగ్రహం ఉంటే కనుక మనకి, ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయడానికి ముందుకు సాగుతుందన్నమాట. మనస్ఫూర్తిగా దత్తాత్రేయుడి పాదాలు పట్టుకుంటే చాలు, ఎంతటి ఘోరమైన కష్టాలైనా సరే ఒక కొలిక్కి వస్తాయి. మేము చాలాసార్లు పారాయణం చేసాం కానీ మాకు ఏమీ తీరలేదు అనుకుంటారు చాలామంది. మనకి కొన్ని పూర్వజన్మ పుణ్యకర్మలు పాపకర్మలు ఉంటాయంట. అవన్నీ తొలగితేనే కానీ మనకి కోరికలు తీరడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి త్వరగా తీరుతాయి, కొంతమందికి టైం పట్టొచ్చు. ఈ పారాయణ చేయడానికి చక్కగా ఒక పీట వేసుకుని దత్తాత్రేయుడి ఫోటో పెట్టుకుని అలంకరించుకోవాలి. ఒక పసుపు రంగు క్లాత్ వేసేసుకుని అలాగే పసుపు గణపతిని చేసుకోవాలి ముందుగా పూజ స్టార్ట్ చేసేటప్పుడు. అలాగే మనం పారాయణ బుక్ కూడా పూజలో పెట్టుకోవాలి. ముందు గణపతి పూజ చేసుకున్న తర్వాత మనం పారాయణ చేసుకోవాలి. గణపతికి మనం పైన చూడండి ఈ విధంగా బొట్టు పెట్టుకుంటున్నట్టయితే గణపతి లెక్క, అదే పక్కకు ముందుకు ఎలా పెట్టినట్లయితే కనుక అమ్మవారి కింద భావించుకోవాలి. పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, 2 పువ్వులు, అలాగే కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుని గణపతి పూజ ముగించుకోవాలి. మనకి ఆల్రెడీ పారాయణ బుక్లో పూజ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఉంటుంది.
మామూలుగానే 2 దీపాలు పెట్టేసుకోవచ్చు. కొంతమంది ఒక దీపం పెట్టుకుంటూ ఉంటారు 3 ఒత్తులు వేసుకుని. నాకు 2 దీపాలు అలవాటు కాబట్టి నేను 2 దీపాలు పెట్టేసుకున్నాను. ఎక్కువ ఆర్భాటం ఏమీ అక్కర్లేదు, మనకి సింపుల్గానే చేసుకోవచ్చు. మనకి ఈ పారాయణ కంప్లీట్ అవ్వడానికి 9 గంటలు పడుతుంది, 9, 9:30 గంటలు పడుతుంది. దానికోసం మనం ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలి. దత్తాత్రేయది అష్టోత్తరం ఉంటుంది, 108 నామాలు ఉంటాయి. పువ్వులతో కానీ అక్షంతలతో కానీ పూజ చేసుకోవాలి. నేను 4:30కు స్టార్ట్ చేస్తే నాకు పారాయణం మొదలుపెట్టేసరికి 6 అయిపోయింది. సర్దుకుని పూజ చేసుకుని అయ్యేసరికి త్వరగా మనం మొదలు పెట్టుకుంటే మనకి మధ్యాహ్నం టయానికి అయిపోతుంది. నాకు 3 అయిపోయింది. ఇంక 3 అవుతే కనుక మాకు ఇంకా పూజ ఏదైనా పూజ చేసినప్పుడు 2 దాటితే ఇంక భోజనం చేయరు. ఇంక నేను దానికోసం భోజనం చేయలేదు, సాయంత్రం చేశాను. ఒక పూట భోజనం చేయొచ్చు. మరి అంతసేపు అలా కూర్చునే ఉండాలంటే అప్పుడప్పుడు లెగుతూ ఉండొచ్చు, పర్వాలేదు. ఒకవేళ ఏ వాష్రూమ్ కన్నా వెళ్తే కనుక మళ్ళీ ఒంటి స్నానం చేసి మళ్ళీ మొదలు పెట్టుకుని చదువుకోవాలి. ఎక్కడైతే ఆపేసి వెళ్ళారో అక్కడి నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. మరి 9-10 గంటల వరకు ఏమీ తినకుండా ఉండాలంటే ఉండగలిగితే ఉండొచ్చు, లేదా పాలు కానీ టీ కానీ ద్రవ పదార్థాలు ఏమైనా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ కానీ. కాఫీ టీలు అలవాటు ఉన్న వాళ్ళకి తాగకపోతే తలనొప్పి వస్తుంది కాబట్టి ఏమైనా తీసుకోవచ్చు. ఏమీ తినకుండా అయితే చేయమని అయితే చెప్పలేదు. మొత్తం పూజ మొత్తం కంప్లీట్ చేసుకుని కనీసం ఒక్కరోజు పారాయణమన్నా కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు తీసుకోండి ఏమైనా తినాలంటే కనుక. నేనైతే ఇంకా 11 గంటలకి వరకు ఏమీ తీసుకోకుండా కాఫీ ఒకటి తాగి, నాకు తలనొప్పి వస్తుంది కాబట్టి నేను కాఫీ తీసుకున్నాను. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకోవాలి కాబట్టి ఏమైనా ఫ్రూట్స్ అవి తీసుకుని చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇంకా ప్రసాదానికి వస్తే కనుక మనకి అరటిపళ్ళు కొబ్బరికాయ పెట్టుకుంటే సరిపోతుంది. అమృత ఫలములు అవి పెట్టుకున్నా చాలు, ఏమీ వండక్కర్లేదు. వండటం మనం స్టార్ట్ చేస్తే కనుక మనకి టైం సరిపోదు. కావాలంటే మనం ఈవినింగ్ టైం చేసుకుని పెట్టుకోవచ్చు ఏమైనా ప్రసాదం చేయాలంటే కనుక. ప్రసాదాలు అలంకారాలు కాదు, మనం ఎంత భక్తితో పారాయణం చేసామన్నదే ముఖ్యం. అలాగే ఒక కొబ్బరికాయ మనం పూజ దగ్గర పెట్టుకుని ఉంచుకోవాలి. సాయంత్రం కూడా పూజ చేసుకున్న తర్వాత బాబా గుడికి వెళ్తే అక్కడ తీసుకువెళ్ళొచ్చు, లేదా ఇంట్లోనే కొట్టేసుకోవచ్చు సాయంత్రం పూజ దగ్గర. ప్రతి బాబా ఆలయాల్లో కూడా దత్తాత్రేయుడు ఉంటాడు కదా. నాకు గుడికి వెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే ఆ రోజంతా వర్షంగా ఉంది కాబట్టి నేను సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు ఆ కొబ్బరికాయ కూడా సాయంత్రం కొట్టేసుకున్నాను.
నైవేద్యము, దీపము, ధూపము, షోడశోపచార పూజ కంప్లీట్ చేసుకోవాలి. తాంబూలంతో సహా అన్నీ కంప్లీట్ చేసుకుని ధూపం కూడా వేసుకోవాలి. మంగళహారతి కూడా చేసుకున్న తర్వాత మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు పారాయణం చదవడం స్టార్ట్ చేసుకోవాలి. నిదానంగా స్వామి ఎదురుగుండా కూర్చుని స్టార్ట్ చేసుకోవాలి. దీపారాధన నూనె విషయానికి వస్తే కనుక ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనె అయినా సరే కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు. నూనె అయిపోతూ ఉంటుంది మనం పారాయణ చదివేటప్పుడు. నూనె చూసుకుంటూ వడ్డించుకుంటూ ఉండాలి. ఒక్క రోజులో పారాయణం చేస్తే కనుక ఇలా పూజ చేసి చేసుకోవాలా లేదా ఒక బుక్ తీసుకుని ఒక పక్కన కూర్చుని చదువుకోవచ్చు అని కొంతమందికి డౌట్ వస్తుంది కదా. అలా చదివితే కనుక మనకి మనసు అనేది స్థిరంగా ఉండదు, ఏకాగ్రత అనేది ఉండదు. మనం అలా స్వామి ఎదురుగుండా కూర్చుని చదవటం వల్ల మనసు బుద్ధి నిలకడగా ఉంటాయి. అలాగే మనం దీపారాధన చేస్తాం కాబట్టి మన చుట్టూ కూడా పాజిటివ్గా ఉంటుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత కింద కూర్చోగలిగితే కింద కూర్చుని ఏదైనా క్లాత్ కానీ పీట కానీ వేసుకుని కింద కూర్చోవచ్చు. కూర్చొని వాళ్ళు ఏదైనా చిన్న స్టూల్ వేసుకుని కూర్చుని చదువుకోవాలి. పైకి చదివే అలవాటు ఉన్న వాళ్ళు పైకి చదువుకోవచ్చు, లేదా మనసులో చదువుకునే అలవాటు ఉన్న వాళ్ళు మనసులో కూడా చదువుకోవచ్చు. కొన్ని మంచినీళ్ళు పక్కన పెట్టుకుంటూ కొంచెం గొంతు ఆరిపోతూ ఉంటుంది కదా, కొద్ది కొద్ది వాటర్ తాగుతూ ఉండొచ్చు. ఏదో పాఠంలా చదివేయకుండా మనం వాటిని దత్తాత్రేయుడి మహిమలన్నీ ఉంటాయి కదా, అవి చదువుతున్నప్పుడు మనం వాటిని ఊహించుకుంటూ చదువుకోవాలి. మన ముందు జరుగుతున్నట్టే మనం ఊహించుకోవాలి. దత్తాత్రేయుడి ఆవిర్భావం ఎలా జరిగిందంటే, ఒకరోజు కైలాసంలో లక్ష్మీ, సరస్వతి, పార్వతి, శివుడు, విష్ణువు, బ్రహ్మ ఉండగా నారద మునీంద్ర వారు వచ్చి సతీ అనసూయ గురించి నారదముని వారు ఎంతో గొప్పగా చెప్తున్నారంట. అప్పుడు లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈర్ష్యతో ఆమె పాతివ్రత్యం తగ్గించమని శివుడిని, విష్ణువుని, బ్రహ్మని పంపిస్తారంట. అప్పుడు ముగ్గురు మూర్తులు అతిథి వేషాల్లో అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్తారు. అనసూయాదేవికి వారికి ఎదురెళ్ళి రండి రండి అని స్వాగతం పలుకుతారంట. వాళ్ళకి స్వాగతం చెప్పి పాదపూజ చేసుకుని మీ రాక వల్ల మా ఆశ్రమం పావనమయ్యింది అని లోపలికి రమ్మనగా వారు మాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టమని అడుగుతారు. అప్పటికప్పుడు భోజనం చేసి భోజనానికి రమ్మని పిలవగా అప్పుడు ముగ్గురు మునేశ్వర్లు మాకు భోజనం చేయాలంటే ఒక షరతు ఉంటుంది, గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాం, లేకుంటే ఈ ఆకలితోటే వెళ్ళిపోతాం అంటారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్టు అవుతుంది. అంతేగాక ఆకలితో తిరిగి వెళ్ళిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతారని శాస్త్రం కూడా ఉన్నది. వీళ్ళెవరో సామాన్యులుగా లేరు, సామాన్యుల్లా లేరు.
సరే అని చెప్పి అత్రి మహర్షి పాదుకులకి దండం పెట్టుకుని వారు నా బిడ్డలుగా భావించి వడ్డిస్తానని చెప్పి వడ్డించడానికి వెళ్ళేసరికి ఆ ముగ్గురు చిన్నపిల్లలుగా మారిపోతారు. ఆమె బిడ్డల్లా భావిస్తానన్నది కదా, ఆమెకి బాలింత వల్లే సన్యం వస్తుంది. ముగ్గురు పిల్లలకు పాలు ఇచ్చి ఊయల్లో వేసి ఊయలు లూగిస్తూ జరిగినదంతా పాటగా పాడుతూ ఉంటుంది. ఈలోపు అత్రి మహర్షి వచ్చి ఏమిటి అని అడగగా అంత మొత్తం వివరించగా ముగ్గురు ఎవరో తెలుసుకుని నిజరూపం ఇమ్మని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిజరూప దర్శనం ఇస్తారు. ఏం వరం కావాలో కోరుకోమంటే కనుక మాకు పుత్రుడుగా జన్మించమని వరం ఇమ్మని అడుగుతారన్నమాట. అలా దత్తాత్రేయుల వారు సతీ అనసూయకు జన్మిస్తారు. దత్తాత్రేయుడి గురించి చెప్పాలంటే చాలా ఉంటుందండి, చాలా టైం పడుతుంది, చాలా టైం అంతా సరిపోదు. మరో వీడియోలో చెప్పుకుందాము. సాయంత్రం పూట చూడండి, కొబ్బరికాయ పక్కన పెట్టాను కదా, మళ్ళీ దీపారాధన చేసుకున్న తర్వాత నేను పూరీలు ప్రసాదంగా పెట్టాను. ఎందుకంటే పూరీలకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే నేను గానుగపురం వెళ్ళినప్పుడు ఒక సంఘటన జరిగింది, దానికోసం నేను పూరీలు ప్రసాదంగా పెట్టాను. దీనికోసం మరో వీడియోలో చెప్తాను. ఇంకా సాయంత్రం కూడా ఇలా పూజ చేసేసుకుని ఏమైనా స్తోత్రాలు చదువుకోవచ్చు. దీపారాధన కొండెక్కిన తర్వాత ఫోటో అయ్యి తీసేసుకుని పువ్వులు అయ్యి ఒక పక్కన పెట్టేసుకుని పారే నీటిలో వేసేసుకోవచ్చు. లేదా ఏ చెట్లు మొదటన్నా వేసేయాలి నిర్మాణ్యం అంతా కూడా. పసుపు గణపతిని కూడా అలాగే నీటిలోనే వేసేసుకోవాలి. పువ్వులు అవన్నీ కలిపేసి ఏమన్నా చెరువు కానీ కాలువలు కానీ ఉంటాయి కదా, ఏమీ లేకపోతే కనుక ఆ పసుపు గణపతి అయ్యి వాటర్లో కలిపేసేసి పువ్వుల మొక్కలు ఉంటాయి కదా వాటికి వేసేసుకోవచ్చు. నేను పావు తక్కువ 6 గంటలకు మొదలు పెడితే నాకు 3:15 అవ్వింది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నేనైతే లేకుండానే కూర్చున్నాను. ఎప్పుడు చేయాలంటే అప్పుడు ఇలానే చేసుకోవచ్చు. మనం భక్తిభావంతో కనుక పారాయణ చేస్తే కనుక స్వామి తప్పకుండా కల్లో రావటం కానీ ఏదో రూపంలో మనకి దర్శనమిస్తాడు. చిన్నపిల్లల రూపంలో కానీ పంతులు గారి రూపంలో అయినా సరే కల్లోకి వస్తూ ఉంటారు. నేను పారాయణ చేస్తున్నప్పుడు ఆ రోజు నేను మనసులో కోరుకున్నానమాట, స్వామి ఏదో రూపంలో వచ్చి నా భిక్ష స్వీకరించమని చెప్పి. నేను పారాయణ మొదలుపెట్టేటప్పుడు గోధుమ పిండి బెల్లం కలిపేసి ఏమన్నా గుమ్మంలోకి ఆవులు వస్తాయేమని చెప్పి ఓ పక్కన కలిపేసి పెట్టుంచాను. ఈలోపు నేను పారాయణ స్టార్ట్ చేశాను. ఒక అధ్యాయం 2 అధ్యాయాలు ఒకరోజు పారాయణం కంప్లీట్ అవునట్టుంది. రెండోది చదువుతున్నాను. ఈలోపు ఆవు గుమ్మంలోకి వచ్చింది, అంటే ఆవు వచ్చినట్టు వినిపిస్తుంది అన్నమాట. సరే మా పాపను తీసుకెళ్ళి పెట్టేయమన్నాను. ఇంకా దత్తాత్రేయుడే వచ్చి స్వీకరించాడని భావించుకున్నాను నేనైతేని. ఎందుకంటే మొదటిసారి కూడా నేను ఇలానే చేసాను ఒక్కరోజు పారాయణం. అప్పుడైతే 3:30 గంటలకు మొదలుపెట్టాను, 11:30కి 12 కల్లా అయిపోయింది. సరే పులిహోర చేసి నేను గుడికి తీసుకెళ్దాం, లేకపోతే ఎవరైనా వస్తే పెడతాము, మామూలుగా పనులు చేసుకునే వాళ్ళు అయ్యి ఉంటారు కదా, అక్కడ మాకు కన్స్ట్రక్షన్ అయ్యి జరుగుతుంది, ఎవరొకరు పెడదాం 12:30 కల్లా అని చెప్పి చేసానమాట. గుడికి తీసుకెళ్దామంటే ఇంక 12:30 అయిపోయింది, హారతి అయిపోతుంది. ఇంకా వీధి చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళాను.
అసలు పెడదామంటే ఎవరో కనిపించలేదు. కన్స్ట్రక్షన్ వాళ్ళు అందరూ భోజనాలకు వెళ్ళిపోయినట్టున్నారు. అలాగే కొంతమంది స్కూల్ పిల్లలు కొంతమంది కనిపించారు, కానీ ఎవరో తీసుకోలేదు. అసలు కొంచెం ప్రసాదం తీసుకుంటారా అంటేని అయ్యో ఏంటని నాకు చాలా బాధ అనిపించింది. గానగాపురంలో ఒక సంఘటన జరిగిందని చెప్పాను కదా, దానివల్ల దత్తాత్రేయుడికి ఏమైనా కోపం వచ్చిందేమో అనుకున్నాను. కోపం ఏమి ఉండదులేండి మనకి, మనం పిల్లలు లాంటి వాళ్ళమే కదా, తండ్రికి పిల్లల మీద కోపం ఉంటుందా? మనం తెలియకుండానే ఏదైనా తప్పు చేస్తే కనుక తప్పు తెలియజేయడానికి ఏదో రూపంలో చూపిస్తూ ఉంటారు. స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, పారాయణ మొదలుపెట్టేటప్పుడు సిద్ధమంగళ స్తోత్రం కూడా చదువుకోండి, ఏం ఆటంకం లేకుండా జరిగిపోతుంది. ఓం శ్రీ దత్తాయ నమః.